Hi friends, welcome to my channel Lucky's World. ఈరోజు మేము కర్నూలు డిస్ట్రిక్ట్లో ఉండే ఎమ్మిగనూరు అనే మున్సిపాలిటీకి వచ్చాము. ఇది కర్నూలు నుంచి జస్ట్ సెవెంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది ఎగ్జాక్ట్గా. ఇక్కడ నుంచి ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో రాఘవేంద్ర స్వామి టెంపుల్ ఉంటుంది, మంత్రాలయం. మంత్రాలయం చాలా ఫేమస్ కదా. ముందు ఎట్లా ఉన్నిందో తెలియదు కానీ నాకు మంత్రాలయం మేము రీసెంట్గా వెళ్ళాము. ఇప్పుడు చాలా అంటే చాలా బాగుందన్నమాట. చాలా మంచిగా కట్టేశారు టెంపుల్ మొత్తము. అది ఇంకా అక్కడ అన్నదానము అంతా కూడా చేస్తుంటారు. ఆ టెంపుల్లో మంచాలమ్మ అనేసి ఇంకొక టెంపుల్ కూడా ఉంటుంది అదే టెంపుల్లోనే. ఆ టెంపుల్ కూడా చాలా ఫేమస్ అనమాట. అక్కడ నుంచి వెళ్తే పంచముఖి ఆంజనేయ స్వామి టెంపుల్ అని కూడా ఉంటుంది, అది కూడా చాలా ఫేమస్. నేను ఒకసారి వెళ్ళినప్పుడు మీకు వీడియో తీసి షేర్ చేస్తానులేండి. ఇది మేము ఆ రూట్ కాకుండా ఎమ్మిగనూరు నుంచి బళ్ళారి రూట్లో వెళ్తున్నాం అనమాట. ఇది బనవాసి. ఇక్కడ బనవాసి దగ్గర ఒకటి ఆదర్శ స్కూల్ అంటారు కదా, జవహర్ నవోదయ, ఆ స్కూల్ కూడా ఉంటుంది, రోడ్ సైడే ఉంటుంది. ఈ రోడ్ చాలా బాగుంటుంది అనమాట. ఒక థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్. ఇది నేను రెగ్యులర్గా వెళ్ళి వస్తుంటాను ఈ రూట్లో. చాలా గ్రీనరీగా ఉంటుంది. ఇప్పుడు వర్షాలు పడ్డాయి కదా, ఈ వర్షాలకి పంటలు కూడా బాగా వేశారు ఈ చుట్టుపక్కల. రోడ్డుకి రెండు సైడ్లు పంటలే ఉంటాయన్నమాట. పత్తి, మిరప, అరటి తోటలు. ఈ మధ్య రీసెంట్గా పెట్టారు అరటి తోటలు. ఇది చూసారా, చెన్నాపురం అనే విలేజ్కి సంబంధించిన గ్రామ సచివాలయము రోడ్డు సైడే ఉంటుంది. విలేజ్ కొంచెం లోపలికి ఉంటుంది, కానీ అట్లా రోడ్డు పక్కనే ఉంటే సచివాలయము ఎంప్లాయీస్ వెళ్ళడానికి రావడానికి చాలా ఈజీగా ఉంటుంది కదా, బస్ కన్వీనియంట్ అంతా. ఆదోని కానీ ఎమ్మిగనూరు కానీ చూస్తే చుట్టుపక్కల కొండలు ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ఆదోని అయితే మరీ టూ మచ్, చుట్టూ కొండలు ఉంటాయి, మధ్యలో ఊరుంటుంది. ఇక్కడ చూసారా చింత చెట్లు. నేను ఈ కర్నూలు డిస్ట్రిక్ట్లో ఫస్ట్ టైం ఇక్కడే చూస్తున్నాను చింత చెట్లు. మన మదనపల్లి సైడ్ అయితే ఎక్కడ చూసినా చింత చెట్లు ఉంటాయి. ఇక్కడ ఒక ఫైవ్ సిక్స్ ఉన్నాయి అంతే చింత చెట్లు ఈ ఏరియాలో, ఈ రూట్లో. ఇది రెండు కొండల మధ్యలో ఉంటుంది అనమాట రూటు, చాలా బాగుంటుంది. వీడియోలో సరిగ్గా కనిపించడం లేదు కానీ ఒరిజినల్గా చూస్తే చాలా బాగుంటుంది వ్యూ మాత్రము. ఈ వర్షం పడిన కారణంగా కొద్దిగా ఏమంటే కొంచెం డార్క్గా అనిపిస్తున్నట్టుంది, మబ్బులు పట్టినట్లున్నాయి, ఒక్కొక్కసారి అలా కనిపిస్తుంది. చాలా గ్రీనరీ ఉంటుంది అనమాట ఈ కొండ దగ్గర. కొండకి చుట్టుపక్కల రేణి చెట్లు ఉన్నాయన్నమాట. రేణికాయలు మనం చిన్నప్పుడు మేమైతే మా కాట్పేరు దగ్గర అయితే ఐస్గాన్పల్లికి వెళ్ళి తెచ్చుకునే వాళ్ళము రేణి పండ్లు, అంత దూరం నడిచెళ్ళి తెచ్చుకునే వాళ్ళము. ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు ఏదో లేఅవుట్ వేస్తున్నట్టున్నారు, రిజర్వ్ వాళ్ళు. యాక్చువల్గా ఇది రి రిజర్వ్ ఏమంటారు, రిజర్వ్ వాళ్ళకి సంబంధించిన ఏరియా అంట ఈ కొండలు చుట్టుపక్కల ఇక్కడ ఉన్నవి. ఈ స్కూల్ వదిలేసినట్టున్నారు, పిల్లలు వెళ్తున్నారు. ఇది ఆరేకల్ అనే విలేజ్ అనమాట. కొండలు ఉన్నాయి, కొండలకి ఆనుకొని విలేజ్ ఉంటుంది. ఆల్మోస్ట్ కొన్ని ఇండ్లు కొండలో కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగుంటుంది విలేజ్, రోడ్డు పైనే ఉంటుంది ఇది కూడా.
చూసారా, కొండలు ఉన్నాయి, కొండల దగ్గరలోనే ఉంటాయి అన్నమాట ఇల్లులు కూడా. సో పల్లె పల్లె పక్కన చుట్టూ చెట్లు, ఆ చెట్ల దగ్గర చూసారా ఆవులు కూడా ఎంత బాగా గడ్డి మేస్తున్నాయి ఇక్కడ. మళ్ళీ ఇక్కడ చూడండి మబ్బులు పట్టేశాయి. సో చూసారా, ఆల్మోస్ట్ ఇంకా ఆదోనికి దగ్గరలో ఉన్నాం మేము. ఒక five ten kilo five ten కూడా లేదనుకుంటా. కొండలు చూడండి, ఆదోని అంటేనే కొండలు, మొత్తం కొండల మధ్యలో చాలా బాగుంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అంటే కొన్ని ఘాట్ ఏరియాస్లో, కొన్ని డేంజర్ ఏరియాస్లో అలాంటి చోట ఆంజనేయ స్వామి టెంపుల్ లాగా కడతారు కదా. చాలా హైట్ ఉంటుంది అది విగ్రహము. మీకు వీడియోలో చాలా చిన్నగా కనిపిస్తుంది, చాలా అంటే చాలా హైట్ ఉంటుంది. ఆ స్వామివారి మెడలో పూలు పర్పుల్ కలర్లో ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట పువ్వులు. నేను అది ఫోటో కూడా మీకు ఒకసారి షేర్ చేస్తానులేండి. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసామండి, ఆదోనిలోకి ఎంటర్ అయిపోయాము. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా బోర్డు ఆదోని. స్ట్రైట్ వెళ్తే బళ్ళారి వెళ్తాము అండ్ ఆదోని టౌన్లోకి వెళ్తాము. లెఫ్ట్ సైడ్ వెళ్తే ఇంకా మనకి బైపాస్ అనమాట. ఆదోని టౌన్లోకి వెళ్ళకుండా ఇటు సైడ్ కొన్ని ఎంట్రన్స్, ఆదోని ఎంట్రన్స్ హౌజెస్లోకి ఇటు లెఫ్ట్కి వెళ్ళిపోవచ్చు. ఇటు కొంచెం లెఫ్ట్కి వెళ్తే మళ్ళీ గుత్తికి వెళ్ళడానికి, I mean Pattikonda Aspari మీద గుత్తికి వెళ్ళడానికి రూట్ వస్తుందన్నమాట. ఇటు లెఫ్ట్ వెళ్తే మళ్ళీ మన సైడ్కి వచ్చేసేయచ్చు అనమాట, మన మదనపల్లి అనంతపూర్ సైడ్కి వచ్చేసేయచ్చు. ఇది చూసారా, ఇది మంచి రెస్టారెంట్ అనమాట. ఇక్కడ చూసారా ఇండ్లన్నీ ఒకే విధంగా కట్టేశారు. సో ఆల్మోస్ట్ మనం ఆదోనిలోకి ఎంటర్ అయిపోయామండి. ఇది కొత్తగా కడుతున్నారు, ఏదో కన్వెన్షన్ అంట, ఈ మధ్యనే ఇంకా ఓపెన్.